రస హృదయలైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం మలయాళ జానపద కథలు ఐతిహ్యమాల ఈ కథల్లోంచి 18వ కథ చెప్పుకుంటున్నాం. ఈ కథ ఎవరి గురించి అంటే ముత్తస్సు నంబూద్రి అనే ఆయన గురించి. అంటే ముత్తస్సు నంబూద్రి కథ అని చెప్పుకోవచ్చు. కేరళలో వైకం అనే ఒక ఊరు ఉంది. ఇంతకుముందు కథల్లో మనం వైకం శివాలయం గురించి చెప్పుకున్నాం. ఈ వైకం అనే ఊర్లో ఉండే శివాలయంలో ప్రతి సంవత్సరం వైకాష్టమికి ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆ ఊళ్ళో ముత్తస్సు ఇల్లం అనే ఒక నంబూద్రి ఇల్లం ఉండేది. అంటే ఆ ఊళ్ళో ముత్తస్సు నంబూద్రీలు ఉండేవారు. అంటే ముత్తస్సు వారి వంశం అన్నమాట. ఈ వంశస్థులకి ఆ ఊర్లో ఒక ప్రత్యేకత ఉండేది. అంటే ఈ వైకాష్టమి ఉత్సవాలు మరియు గర్భగుడిలో పూజా కార్యక్రమాలకి వాళ్ళని పర్యవేక్షకులుగా నియమించారు అక్కడ రాజుగారు. అంటే వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. అప్పుడు అక్కడ ఆ రోజుల్లో వైకంకూరు రాజులు ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. వాళ్ళు ఈ ముత్తస్సు వంశం వారికి వైకం శివాలయంలో పండగలు, పబ్బాలు, ఉత్సవాలు ఇవి జరిగేటప్పుడు ఆ తిడిపిల్లి అంటే వంటశాలలో పొయ్యిని వెలిగించే పనిని వీళ్ళకే ఇచ్చారు. అంటే వంటశాలలో వంట చేయాలంటే ముందుగా ఈ ముత్తస్సు వంశస్థుల్లో నంబూద్రి ఒకళ్ళు వచ్చి ఆ పొయ్యిని ముట్టించాలి, ఆ పొయ్యిని వెలిగించాలన్నమాట. ఈ ముత్తస్సు నంబూద్రి కథ సుమారుగా 1750, 1810 ఆ ప్రాంతంలో జరిగిన కథ. అంటే క్రీస్తు శకం 1750 ఆ ప్రాంతంలో అన్నమాట. ఈ కథ ఏమిటంటే ఈ ముత్తస్సు వంశీకుల్లో ఒక నంబూద్రి ఉండేవాడు. అతనికి చాలా ధారాళంగా అంటే గలగలా మాట్లాడే నోరుండేది. ఏ విషయం మీదైనా ఎవరితో అయినా దడదడ మాట్లాడేసేవాడు. జంకు గొంకు లేకుండా కొన్ని హెచ్చు మాటలు కూడా చెప్తూ ఉండేవాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ గొప్పలు చెప్పేవాడు. నోటి దురుసు కూడా ఉండేది అతనికి. అయితే ఇతనికి ఈ వాగ్దాటి ఎలా వచ్చింది, అంత వాగ్దాటి అనేదానికి ఒక కథ చెప్పుకుంటూ ఉంటారు.
కర్ణాటక రాష్ట్రంలో కొల్లూరు అనే ఊరు ఉంది. ఆ ఊళ్ళో ఒక సరస్వతీదేవి యొక్క ఆలయం ఉంది. ఆ కొల్లూరు సౌపర్ణిక అనే నది ఒడ్డున ఉన్న ఒక చిన్న గ్రామం. ఆ సరస్వతీదేవి ఆలయాన్ని మూకాంబిక ఆలయం అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. ఈ ముత్తస్సు నంబూద్రి యొక్క కథ చెప్పుకునే ముందు మనం తిరుమధురం గురించి ఒక చిన్న కథ చెప్పుకోవాలి. అంటే ఈ కథలో ఉపకథ అనమాట. తిరుమధురం అంటే బెల్లం, తేనె, కదళీ ఫలం అంటే ఎర్ర చక్కెరకేళి, ఇది కలిపి ప్రసాదాన్ని తయారు చేస్తారు. దాన్ని కొల్లూరులో వేంచేసి ఉన్న సరస్వతీదేవికి ప్రత్యేక నైవేద్యంగా పెడతారు. ఎప్పుడు పెడతారంటే దీన్ని అత్తాయ పూజ అయిపోయిన తర్వాత, అంటే ఆ రోజు రాత్రి చేసే ఆఖరి పూజ, అంటే మనం పవళింపు సేవ అని కూడా చెప్పుకోవచ్చు మన భాషలో అయితే. ఈ అత్తాయి పూజ ముగించిన తర్వాత తిరుమధురాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ప్రసాదం తయారీలో మూడు మధురమైన పదార్థాలు ఉన్నాయి. బెల్లం, తేనె, అరటిపళ్ళు. ఈ మూడు కూడా తీయగా ఉంటాయి. అంచేత ఈ తిరుమధురాన్నే త్రిమధురం అని కూడా పిలుస్తూ ఉంటారు. అత్తాయి పూజ ముగించిన తర్వాత ఈ తిరుమధురాన్ని నైవేద్యంగా అక్కడ పెట్టేసి ఆలయం యొక్క గర్భగుడి తలుపులను వేసేసి తాళం పెట్టి పూజారి గారు ఇంక ఇంటికి వెళ్ళిపోతాడనమాట. ఆ గుడి యొక్క ప్రాశస్త్యం ఏమిటంటే, ఆ గుడికి అర్ధరాత్రి దాటిన తర్వాత దేవలోకం నుండి దేవతలు మూకాంబాదేవిని కొలుస్తాకి వస్తారు. వాళ్ళు వచ్చేటప్పుడు దేవలోకం నుండి పారిజాత పుష్పాలు తీసుకొచ్చి ఆ పుష్పాలతో ఆవిడ్ని పూజ చేస్తారు. పూజ చేశాక ఆ దేవతలు కూడా ఆ తిరుమధురాన్ని కొంత ప్రసాదంగా స్వీకరించి అక్కడి నుంచి మళ్ళీ తెల్లవారక ముందే వెళ్ళిపోయేవాళ్ళు వాళ్ళ దేవలోకానికి. తెల్లవారుజామున మళ్ళీ పూజారులు వచ్చి తలుపులు తీసి చూస్తే దేవతలు ఆరగించగా మిగిలిన తిరుమధురం, ఇంకా ఆ రాత్రి అలంకరించిన పువ్వులు ఇవన్నీ ఉండేవి. వీటన్నిటిని తీసేసి శుభ్రం చేసేవారు. తిరుమధురాన్ని మాత్రం వీళ్ళు ఏం చేసేవారంటే, ఈ బ్రాహ్మలు వారు ఆరగించేవారు, వాళ్ళ బంధువులకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, వాళ్ళకి కావలసిన వాళ్ళకే పెట్టేవారు కానీ ఇతరులు ఎవరికి కూడా పెట్టేవారు కాదు. ఎందుకంటే ఆ తిరుమధురానికి ఒక గొప్ప గుణం ఉంది. అది తిన్న వాళ్ళకి పాండిత్యం, కళలు, లలిత కళలు, సంగీత సాహిత్యాల్లో చాలా గొప్పవాళ్ళగా అవుతారని చెప్పేసి అక్కడ ప్రజల, ముఖ్యంగా భక్తుల యొక్క నమ్మకం.
ఇప్పటికీ కూడా అసలు ఉదయం తలుపులు తెరవగానే గుడి, ముఖ్యంగా గర్భగుడి లోపల ఏముంటుంది, ఆ తిరుమధురం నిజంగా దేవతలు ఆరగించారా, ఆ కార్యక్రమాలు ఏంటి అన్నది ఆ పూజారులు ఎవ్వరితోనూ పంచుకోరు, అంటే ఎవరికి చెప్పరు. అది ఒక రహస్యంగానే ఉంటుంది. ఒకవేళ పూజారులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా వాళ్ళకి కావలసిన వాళ్ళు ఆ తిరుమధురం ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత ఇంకా ఏమైనా ఎక్కువ మిగిలిపోతే అది ఇతరులకు పెట్టకుండా వాళ్ళు స్వార్థంతో ఆ దేవాలయ ప్రాంగణంలో ఉన్న ఒక నూతిలో వేసేసేవాళ్ళు, కానీ ఇంకా దాన్ని నేల మీద పడేసేవారు కాదు. ఈ మూకాంబికా దేవాలయానికి మొదట్లో శాశ్వత పూజారులు అంటూ ఎవరూ ఉండేవారు కాదు. ఏ రోజుకి ఆ రోజు, ఆ రోజు ఎవరు ఖాళీగా ఉంటే ఆ పూజారిని ఈ దేవుడి యొక్క సేవ చేయటానికి నియమించేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడైతే శాశ్వత పూజారులు, ఒక వ్యవస్థ, వీటన్నిటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిత్య పూజా కార్యక్రమాలు బాగా జరుగుతూ ఉంటాయి. ఈ కొల్లూరు మూకాంబికా దేవాలయం కేరళకి కర్ణాటక రాష్ట్రానికి ఉన్న సరిహద్దుల్లో ఉందన్నమాట. సరే, ఇప్పుడు తిరుమధురం గురించి చెప్పుకున్నాము, అసలు కథలోకి వద్దాం. ఒకసారి ఒక నంబూద్రి పిల్లవాడు, ఒక 18 సంవత్సరాల వయసున్న నంబూద్రి యువకుడు ఉండేవాడు. అతను వైకం అనే ఊళ్ళో తన ఇంట్లో నివసిస్తూ ఉండేవాడు. అతను అప్పటికే వేదాలు ఇవన్నీ కూడా చదువుకుంటాడు. ఒకరోజు అతను తన ఊరు అయిన వైకం నుంచి బయలుదేరి మూకాంబిక ఆలయానికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ ఆ గుళ్ళో భజనం చేద్దామని అనుకుంటాడు. భజనం అంటే మనం చేసే భజన లాంటిది కాదు. భజనం అంటే అది ఒక దీక్ష. 41 రోజులు దీక్ష చేద్దాము, అక్కడ సరస్వతీదేవిని ఉపాసిద్దాము అని చెప్పేసి అతను అనుకుంటాడు. మూకాంబిక గుడికి వెళ్ళి ఆ గుడిలోనే ఉండి ప్రతిరోజు ఉదయం సూర్యోదయం అవ్వకముందే బ్రహ్మ ముహూర్తంలో లేచి గుడి పక్కనే ఉన్న సౌపర్ణిక నదిలో స్నానం ముగించుకుని వచ్చి ఆ గుడి మండపంలో కూర్చుని దేవాలయం గర్భగుడి తలుపులు తెరిచే వరకు వేచి ఉండేవాడు. అమ్మవారిని దర్శించుకుంటూ ఉండేవాడు. అక్కడే తన దీక్ష కొనసాగిస్తూ ఉండేవాడు. ఆ గుడి ప్రాంగణంలోనే అతను ఉంటూ ఉండేవాడు. ఇంతకీ అతను ఎవరంటే మన ఈ కథలో నాయకుడైన, అంటే హీరో అయిన ముత్తస్సు నంబూద్రి. ఈ ముత్తస్సు నంబూద్రి బ్రహ్మముహూర్తంలో లేచి నదికి వెళ్ళి స్నానం చేసి వచ్చి గుడి మండపంలో కూర్చొని ఉంటాడు.
ఆ రోజు పూజారి గారు వచ్చి తలుపు తెరుస్తాడు. తెరిచి గర్భగుడిని శుభ్రం చేస్తాకి పక్కనే ఉన్న నూతిలో నీరు తోడుకుని తీసుకువస్తాకి వెళ్తాడు. ఇదే అదనుగా భావించిన ఈ ముత్తాసు నంబూద్రి ఆ తిరుమధురం గురించి తెలుసుకున్నవాడయి ఉండటం వల్ల అతను వెంటనే అక్కడ గర్భగుడి లోపలికి వెళ్ళి రాత్రి నైవేద్యం పెట్టగా దేవతలు ఆరగించగా మిగిలిన తిరుమధురాన్ని గబగబా గుటుక్ గుటుక్కుమని నోట్లో వేసుకుని తినేస్తాడు. వెంటనే అది చూసిన పూజారి గబగబా వచ్చి అతని మెడ పట్టుకుని అడుగుతాడు, నువ్వెందుకు అలా చేశావు, నువ్వు తినకూడదు, నువ్వు గుడిలోకి ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి అనేటప్పటికీ ఇతను కూడా తప్పించుకుంటాకి అక్కడి నుంచి ప్రయత్నం చేస్తాడు. ఆ పెనుగులాటలో వాళ్ళిద్దరి మధ్యన గొడవ జరుగుతుంది. ఆ కేకలకి ఇదంతా చూసి ఆ చుట్టుపక్కల ఉన్న జనం కూడా అక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత విషయం తెలుసుకుని ఈ ముత్తాసు నంబూద్రిని సావచిత కొడతారు. ఈ ముత్తస్సు నంబూద్రి అక్కడి నుంచి తప్పించుకోలేకపోతాడు. అంతలోకి తిరుమధురం తిని ఉన్నాడేమో, అమ్మవారి దయతో అతనికి ఒక గొప్ప ఆలోచన తడుతుంది. ఏంటంటే ఒక్కసారి ఊపిరి బిగబట్టి ఢమేల్మని కింద పడిపోతాడు. ఎప్పుడైతే ఢామ్మని నేల మీద అతను పడిపోయాడో అందరూ కంగారు పడిపోతారు. వచ్చి చూసి వాళ్ళ కొట్టిన దెబ్బలకి చనిపోయాడని వాళ్ళంతా భయపడిపోతారు. ఇంకా ఇతన్ని ఇక్కడ ఉంచకూడదు, చనిపోయిన శవాన్ని ఇక్కడి నుంచి పక్కకు తప్పించేయాలని చెప్పి ఆ గుడి దగ్గర నుంచి అతను తీసుకువెళ్ళి ఆ చీకట్లో ఊరవతల ఉన్న అడవిలో వదిలేసి వచ్చేస్తారు. మళ్ళీ వెనక్కి తిరగకుండా పారిపోయి వచ్చేస్తారు. ఎందుకంటే ఒక బ్రాహ్మణ కుర్రవాడిని చంపేశారు అని రాజుగారికి తెలిస్తే వాళ్ళకి శిక్షలు పడతాయని భయంతో వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తుకుని అక్కడి నుంచి వచ్చేస్తారు. అందరూ వెళ్ళిపోయాక ముత్తాసు నంబూద్రి మెల్లిగా లేచి తెల్లవారేదాకా అక్కడే కూర్చుని వెలుగు వచ్చిన తర్వాత తన ఇంటి దారి వెతుక్కుంటూ అక్కడి నుంచి బయలుదేరి చివరికి ఇంటికి చేరుకుంటాడు. ఇంటికి చేరుకున్న తర్వాత ఇంటి పట్టునే ఉండి ఎక్కడికి కదలకుండా వైద్యం చేయించుకుంటూ ఉంటాడు. అతనికి దెబ్బలన్నీ నయమవుతాయి దేవుడి దయ వల్ల. ఆ తిరుమధురం తినటం వల్లనే ముత్తాసు నంబూద్రికి మంచి వాక్పటిమ, వాగ్దాటి, మాటకారితనం, కోణంగితనం ఇవన్నీ కూడా అబ్బాయి అని వైక్యంలో అందరూ అనుకుంటూ ఉంటారన్నమాట. ఈ ముత్తస్సు నంబూద్రికి సంబంధించి ఇంకో కథ ఉంది. ఆ కథ కూడా ఇప్పుడు చెప్పుకుందాం. ముత్తస్సు నంబూద్రి మరియు శాస్త్రిగళ్. శాస్త్రిగళ్ అంటే ఉపాధ్యాయుడు అనమాట. ఆ రోజుల్లో వేద పాఠశాలలు ఉండేవి. ఆ వేదాలు నేర్పే ఉపాధ్యాయుడిని శాస్త్రిగళ్ అని మలయాళంలో అంటూ ఉంటారు.
ఓసారి ఈ ముత్తస్సు నంబూద్రి ఒక ఊరు వెళ్తాడు. ఆ ఊళ్ళో ఆ దారెంబటా వెళ్తూ ఉంటే అతనికి ఒక చిన్న పాఠశాల కనపడుతుంది, అంటే బడి కనపడుతుంది అనమాట. అక్కడ ఒక శాస్త్రి గళ్ళు ఉంటాడు, అంటే ఒక ఉపాధ్యాయుడు ఉంటాడనమాట. అతను విద్యార్థులకి రఘువంశం పాఠం చెప్పి వాళ్ళ కొంత పాఠాన్ని మళ్ళీ రాయమని చెప్పేసి అక్కడ దగ్గరలో ఉన్న చెరువు దగ్గరికి తాను కాలకృత్యాలు తీర్చుకోవటానికి వెళ్తాడు. రఘువంశం అంటే కాళిదాసు రచించిన మహాకావ్యం. ఆ కావ్యాన్ని ఆ రోజుల్లో పిల్లలకి బోధించేవాళ్ళు. అలా ఆ టీచర్, ఆ మాస్టర్, ఆ ఉపాధ్యాయుడు బయటికి వెళ్ళినప్పుడు ముత్తస్సు నంబూద్రి వచ్చి ఆ బడి గదిలోకి వచ్చి కూర్చుంటాడు. కూర్చుంటే ఒక పిల్లవాడు ఏమీ రాయకుండా ఆలోచిస్తూ ఉంటాడు. అందరూ రాస్తూ ఉంటారు, వీడు మాత్రం ఏదో పైకి చూస్తూ ఆలోచిస్తుంటాడు. ఈ ముత్తస్సు నంబూద్రి ఆ పిల్లవాడిని అడుగుతాడు, ఏమిట్రా నువ్వు ఆలోచిస్తున్నావు అంటే, నాకు ఈ శ్లోకంలో ఒక పదం అర్థం తెలియలేదండి అంటాడు. ఏంటా పదం చెప్పు, దానికి అర్థం నేను చెప్తాను అంటాడు. చెప్తే కరి అని ఉందండి అంటాడు. అంటే సంస్కృతంలో కరి అంటే ఏనుగు అని అర్థం. అది చెప్పాలి ముత్తస్సు నంబూద్రి. చెప్పకుండా ఇతను కొంచెం కొంటితనం ఉండటం వల్ల వేరే ఇంకో అర్థం, తప్పుడు అర్థం వచ్చేటట్లుగా చెప్తాడు. అంతలోకి ఇంకో శిష్యుడు అడుగుతాడనమాట, నాకు కూడా ఒక సందేహం ఉందండి అంటాడు. ఏంటి సందేహం చెప్పు అంటాడు. అది మాఘంలో సందేహం అంటాడు. మాఘం అంటే అది ఒక కావ్యం, సంస్కృతంలో గొప్ప కావ్యం. కాళిదాసు, భారవి అంతటి గొప్ప కవి మాఘుడు అని ఒక కవి ఉండేవాడు. ఈ కవి గురించి ఒక విషయం చెప్పుకోవాలంటే ఇతను ఆ రోజుల్లో గుజరాత్ రాష్ట్రానికి చెందిన కవి అనమాట. ఇప్పుడు మనకి రఘువంశం, కాళిదాసు, మాఘం అని వచ్చినాయి కాబట్టి వాళ్ళ గురించి కొంచెం చెప్పుకుందాం. ఆ రోజుల్లో విద్య అంటే ఏమిటంటే పంచకావ్యాల్ని బోధించేవారు సంస్కృతంలో. పంచకావ్యాలంటే కాళిదాసు రచించిన రఘువంశం, కుమార సంభవం, మేఘ సందేశం, అలాగే భారవి కవి రచించిన కిరాతార్జునీయం, మాఘుడు రచించిన శిశుపాల వధ. ఈ ఐదింటిని సంస్కృతంలో పంచకావ్యాలు అంటూ ఉండేవారు. ఈ ఐదింటితో పాటు అమరం అంటే అమరకోశం, అమరసింహుడు రచించిన అమరకోశం కూడా చెప్పేవారు. అమరకోశం అంటే మన సంస్కృత నిఘంటువు అది, అంటే మన డిక్షనరీ లాంటిది అనమాట. దాన్ని కూడా ఆ రోజుల్లో కంటతా పట్టేవారు. ఆ రోజుల్లో ఈ సంస్కృత కవుల గొప్పతనం గురించి ఒక శ్లోకం చెప్తూ ఉండేవారు. ఉపమా కాళిదాసస్య భారవీరర్ధగౌరవం దండి పదలాలిత్యస్య మాఘ సంతి త్రయో గుణాః అని చెప్పేవారు. అంటే ఉపమాలంకారాలను చెప్పడంలో కాళిదాసు గొప్పవాడని, ఒక కావ్యం యొక్క అర్ధ గౌరవాన్ని పెంచడంలో భారవి గొప్పవాడని, ఒక కవిత్వం పదలాలిత్యంతో చెప్పటం దండి గొప్పతనం అని, మాఘుడనే కవి కాళిదాసు, భారవి మరియు దండి ఈ ముగ్గురిని కలిపి, అంటే ఈ ముగ్గురు కవిత్వాల్ని కలిపితే ఎంత గొప్పగా ఉంటుందో అంత గొప్పగా కవిత్వాన్ని రాసిన వాడు మాఘుడు అని చెప్తారు. అంచేత ఆ మాఘంలో నాకు సందేహం ఉందండి అంటాడు. ఆ సందేహానికి కూడా ఈ కొంటి కోణింగైన ఈ ముత్తస్సు నంబూద్రి వేరే అర్థం చెప్తాడు, అసలు అర్థం చెప్పడు. ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి కాళిదాసు కవిత్వానికి సంబంధించిన ఇంకో శ్లోకాన్ని కూడా చెప్పుకుందాం. కావ్యేషు నాటకరమ్యం నాటకేషు శకుంతల తత్రాపి చ చతుర్థో స్కందః తత్ర శ్లోకే చతుష్టయం అని చెప్పేసి ఒక సంస్కృతంలో శ్లోకం ఉంది. అదేంటంటే లో నాటకం అనే ప్రక్రియ చాలా రమ్యంగా ఉంటుంది. ఆ నాటకాల్లో గొప్ప నాటకం కాళిదాసు రచించిన శాకుంతలం. ఆ కాళిదాసు రాసిన శాకుంతలంలో గొప్ప అధ్యాయం ఏంటంటే చతుర్థో స్కంధం, నాలుగో స్కంధం చాలా గొప్పగా ఉంటుంది. ఆ నాలుగవ అధ్యాయంలో నాలుగో శ్లోకం అన్ని శ్లోకాల కన్నా గొప్ప శ్లోకం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అట్లాగే మన తెలుగులో కూడా పంచకావ్యాలు ఉన్నాయి. అదేంటంటే మనుచరిత్ర అల్లసాని పెద్దన గారు రచించారు. పాండురంగ మహత్యం దాన్ని తెనాలి రామకృష్ణుడు రచించాడు. ఆముక్తమాల్యద శ్రీకృష్ణదేవరాయలు రచించాడు. వసుచరిత్ర రామరాజు భూషణుడు. ఐదవది శ్రీనాథ మహాకవి రచించిన శృంగార నైషధం. వీటిని మన తెలుగు భాషలో పంచకావ్యాలుగా చెప్తూ ఉంటారు. సంస్కృత భాషలో చెప్పబడే పంచకావ్యాల్లోకి 3 కాళిదాసు రచించినవే, ఇంకోటి భారవి రచించాడు, ఇంకొకటి మాఘుడు రచించాడు. అట్లాగే మన తెలుగు సాహిత్యంలో పంచకావ్యాలుగా చెప్పబడేవి ఆ ఐదింటిలో 4 శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానంలో రచించబడ్డాయి. ఒకటి కృష్ణదేవరాయలు, అల్లసాని పెద్దన, తెనాలి రామలింగుడు, రామరాజ భూషణుడు వీళ్ళు రచించారు. చివరిది శ్రీనాథుడు రచించిన శృంగార నైషధం. సరే, ఇప్పుడు అసలు కథలోకి వద్దాం. మళ్ళా కథలోకి వచ్చేటప్పటికి ఈ ముత్తస్సు నంబూద్రి ఈ పిల్లలకి కొంటె సమాధానాలు చెప్తూ ఉంటుంటే అంతలోకి బడి దగ్గరలో ఉన్న చెరువు దగ్గర కాలకృత్యాలు తీర్చుకుంటాకి వెళ్ళిన ఉపాధ్యాయుడు మళ్ళా ఇక్కడికి వస్తాడు. ఎక్కడికి? మన తరగతి గదిలోకి. ఎవరు? ఆ శాస్త్రి గళ్ళు. తరగతి గదిలో ఉన్న అగంతకుడిని చూస్తాడు. చూసి, ఎవరయ్యా నువ్వు దర్జాగా వచ్చి ఇక్కడ తరగతి గదిలో కూర్చున్నావు, కూర్చుంటం కాకుండా పిల్లలకి అన్నీ కూడా తప్పులు బోధిస్తున్నావు అని కోపంగా ప్రశ్నిస్తాడు. అలాగ అడిగేటప్పటికి ముత్తస్సు నంబూద్రికి కూడా కోపం వస్తుంది. వీళ్ళిద్దరి మధ్యన కొంత వాగ్వివాదం నడుస్తుంది. గొడవలో ఎవరు ఎంత పాండితుడు అని మాట మాట వచ్చేటప్పటికి నీ పాండిత్యం ఏదో నువ్వు చూపించు, నా పాండిత్యం నేను చూపిస్తాను అని వాళ్ళిద్దరూ వాదులాడుకుంటారు. ఈ వాదులాటలో ముత్తస్సు నంబూద్రి అంటాడు, నీవు అమరంలో పండితుడివా అని అంటాడు. అమరం అంటే అమరకోశం, ఇందా చెప్పుకున్నాం కదా, అమరకోశం అనేది ఒక నిఘంటువు, దాన్ని అమరసింహుడు అనే ఆయన రచించాడు. ఆ నిఘంటువును కూడా ఆ రోజుల్లో కంటతా పట్టేవాడు అనమాట. ఆ చదివాను అని చెప్పేసి అంటాడు ఈ శాస్త్రి గారు. నేను ఆ ప్రశ్న అడుగుతాను, దానికి సరైన సమాధానం చెప్పు. ఇందిరా లోకమాత, భార్గవి లోకజనని అంటే అర్థం ఏంటి? ఇందిరా లోకమాత, లోకానికి మాత, భార్గవి లోకానికి జనని అంటే లోకానికి జనని అంటే తల్లి. ఇందిర అన్న భార్గవి అన్న ఒకటే అర్థం, అది లక్ష్మీదేవి అని అర్థం కదా అంటాడు. అవును అంటాడు. అయితే అక్కడ కవి అమరసింహుడు ఇందిరా లోకమాత భార్గవి లోకజనని అని అన్నాడు. అంటే ఇక్కడ ఇందిరాలో అకారం, అక్కడ భార్గవిలో ఇకారం, ఈ రెండు ఉండటం వల్ల అక్కడ సంధి జరిగి ఇందిరా లోకమాత అంటే అక్కడ సవర్ణ దీర్ఘ సంధి వస్తుంది. భార్గవి లోకజనని అంటే ఇక్కడ ఇకారం ఉంది కాబట్టి ఇక్కడ గుణసంధి వస్తుంది. దాన్ని విడమర్చి ఈ ముత్తస్సు నంబూద్రి పండితుడు కాబట్టి ఇతను ఏమంటాడంటే, ఇందిరా ఆలోకమాత భార్గవి ఈలోక జనని అని ఆ పంక్తుల్లో అర్థం వస్తుంది. కవి ఎందుకు అలా రాశాడు చెప్పగలవా అంటాడు. ఈ బడిలో పిల్లలకు పాఠాలు చెప్తున్న ఉపాధ్యాయుడికి సందేహం వస్తుంది, చెప్పలేకపోతాడు, నీళ్లు నవ్వులుతూ ఉంటాడు. ఇందిర ఆ లోకానికి మాత, భార్గవి ఈ లోకానికి జనని. ఆ లోకం అంటే పరలోకం, మన లోకం కాదు, పరలోకం, పైన ఇంకో లోకం ఉంటుంది. ఆ లోకానికి మాత ఇందిరాదేవి అంటే లక్ష్మీదేవి. అలాగే భార్గవి ఈ లోకానికి జనని అంటే ఇహలోకానికి, అంటే ఈ లోకానికి, మన మనుషులు ఉండే లోకానికి ఆవిడ జనని. ఇక్కడ కవి రెండు విశేషణాలని ఉపయోగించాడు. విశేషణం అంటే నామవాచకం, సర్వనామం అంటే ఇంగ్లీష్లో నౌను, ప్రొనౌను. వాటి యొక్క గుణాలను తెలియజేసే పదాల్ని విశేషణాలు అంటారు. ఇంగ్లీష్లో ఎడ్జెక్టివ్ అంటారు. రెండు ఎడ్జెక్టివ్ని ఉపయోగించాడు. అంచేత ఇందిరా లోకమాత, భార్గవి లోకజనని అని దానికి అర్థ వివరణ చేసి అక్కడి నుంచి ముత్తస్సు నంబూద్రి వెళ్ళిపోతాడు. అప్పుడు ఈ శాస్త్రిగాళ్ళు అనుకుంటాడనమాట, ఇతను ఎవడో చాలా గొప్పవాళ్ళలాగా ఉన్నాడే అని చెప్పేసి. అది ముత్తస్సు నంబూద్రి శాస్త్రిగాళ్ళ కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఇంకా ఈ ముత్తస్సు నంబూద్రి కథ ఇంకొంచెం ఉంది, అది రేపు రెండో భాగంగా చెప్పుకుందాము. అంతవరకు సెలవు. మిత్రులందరికీ నమస్కారములతో మీ ఆదిశేషు.